ఏ మిస్టర్ ఏంటిటి చేతి ముందు మీరు కాల్ తీయండి ఐదు గ్రాముల గులాబీని యాభై కేజీలు గులాబీ తొక్కేస్తే ఏమైపోతుందో ఆలోచించండి ఎవరమ్మా నువ్వు ఇంప్రెస్ చేస్తున్నావా ఇంట్రడ్యూస్ చేసుకుంటున్నా వెల్కమ్ టు ఇండియా ఆకాష్ నాన్న గారు చెప్తాను మీద ఒపీనియన్ లేదు పేరెంట్స్ చూసే మ్యాచ్ డౌట్ లేదు సాస్త్రి గారు అంటే ఇష్టం సల్మాన్ ఖాన్ అంటే పిచ్చింగ్ టోటల్ ప్రొఫైల్ ఉంది చిన్నప్పటి నుంచి నాది మా నాన్న పోలిగా భయపడకండి వాళ్ళు మీకు వెల్కమ్ చెప్తాను వచ్చారు వెళ్ళి థ్యాంక్స్ చెప్పేసి వస్తాను ఓకే ముక్కలు ముక్కలుగా నరికి నాగప్పకు పార్సల్ చేయండిరా ఏంట్రావర్ మా ఫ్రెండ్ది అవునా ఆ ఫ్యామిలీని టచ్ చేయాలంటే ముందు నన్ను టచ్ చేయాలి కానీ నన్ను చంపే కత్తి గాని గన్ను గాని ఇంకా తయారవలేదు మేక్ ఆర్డర్ మేక్ ఆర్డర్ ఒంటిగా పంపొద్దని కలేజా అన్నాడు కరెక్ట్ నేను ఒక్కనే వెళ్ళాను కాబట్టి అమ్మ ఇంటికి సేఫ్ గా వచ్చింది అదే మీరు ఒక వంద మందిని పంపించుంటే వాడు కాపాడుతాడని వీడు వీడు కాపాడుతాడని వాడు కన్ఫ్యూజన్ లో వదిలేసి ఉంటే తొక్కేసులాట్లో భక్తుడు మృతిలా ఉండేది అమ్మే పరిస్థితి అయినా అంత జాగ్రత్తగా ప్లాన్ చేసినా తెలిసిపోయింది అది నేనే ఇన్ఫార్మ్ చేశాను సార్ నా గనిరెడ్డి ఎప్పుడు అటాక్ చేస్తాడని మనం భయపడటం కాదు సార్ ఇంకెప్పుడు అటాక్ చేయాలన్నా వాడికి భయం పుట్టేలా చేయాలనుకున్నాను అందుకే కెలికి మరీ రప్పించాను చావుకి అండ్ ఇప్పించి పంపించాను నేను చేసిన తప్పు అనిపిస్తే మా సారికి ఫోన్ కొట్టండి కరెక్ట్ అనిపిస్తే ఇద్దరు కలిసి మందు కొట్టండి అట్లే సార్ తూరి డీజీపీని పిలిపిస్తా తన చూసుకుంటారు పాప వచ్చి ఉండాలి సార్ ఈ ఆదివారము డిన్నర్ కి ఇంటికాడకు వస్తాంలే సార్ సరే సార్ ఏమపా సార్ ఆ డీజీపీని శ్యాంబర్గ పిలు ఎస్పీ మహేష్ చంద్ర ట్రాన్స్ఫర్ చూడాలా ఏం తల్లి ఇంటికాడకు వచ్చి కూడా గుడ్డు బ్రెడ్ తింటుండంది ఏ పూరినో పొంగలో తినబడలా అదేదో క్రాష్ డైట్ అంటండి నాది క్రాష్ డైటే కానీ బాబాయ్ ఏంటి కంప్లీట్ డైట్ లో ఉన్నాడు డైటింగ్ కదమ్మా ఫైటింగ్ ఇన్ని నెలల తర్వాత నువ్వు ఇంటికి వచ్చావు ఇప్పుడు కూడా అమ్మే నాతో మాట్లాడకపోతే నేను ముద్ద కూడా ముట్టను అది జన్మలో జరగదు ఏంటి నాన్న మీరు చిన్న పిల్లల్లా ఇంకా మాట్లాడడం లేదా బాబాయ్ తో వాడు నా పిచ్చి మనమను మాట్లాడతా అది పిచ్చి కాదన్నయ్య ప్యాషన్ ఇష్టం ప్రాణం నన్ను కోస్తే కొవ్వుండదన్నయ్య కలంటది టాలీవుడ్ ని దునేటానికి పుట్టిన బార్ని హీరోనన్నయ్య చూశావ తల్లి మా పరిస్థితి ఎగ్జాక్ట్లీ అన్నయ్య రేపు ఆడియన్స్ కూడా అలాగే షాక్ అవుతారు స్క్రీన్ లో చించేస్తారు నా యాక్టింగ్ చూసి అవును బాబు మీ ముందు కొంచెం షై ఫీల్ అవుతారు గానీ ఈలో మంచి యాక్టర్ దాగున్నారు తెలనాల్లో అందుకే పడిపోయినట్టుంది అవును పెద్ద సూపర్ మ్యాన్ డ్రెస్ చేస్తే డాడీ ఆసమ్ గుంటారు ప్లీజ్ ఒక్క బ్రేక్ ఇయ్యండి డాడీకి చూశావ తల్లి ఎమ్మెల్యే కారా అంటే హీరో అవుతానని ఫ్యామిలీ మొత్తాన్ని చెడగొట్టేసి ఉంటాడు నేను ఫ్యామిలీని చెడగొట్టాను కాదన్నయ్య నిలబెట్టడానికే పుట్టాను అయినా నేను హీరో అయితే మీకే లాభం మొన్న ఎలక్షన్ లో పవర్ స్టార్ ఒక పార్టీ పక్కన నిలబడితే ఎట్లా గుద్దారు ఓట్లు నేను సూపర్ స్టార్ అయ్యి మీ పక్కనే నిలబడతానయ్య అయినా ఇప్పటి నుంచి ప్రతి పొలిటీషియన్ వెనక ఒక సినిమా స్టార్ ఉండాలి చూడు తల్లి ఇంకొక మాట మాట్లాడితే పుత్తూరు పంపేస్తా ఏం చేస్తాం అక్కడ వెళ్ళి మళ్ళీ ఒక అమ్ముకుందాం బాబు నా బ్రేక్ఫాస్ట్ కార్వాన్ షిఫ్ట్ అలాగే బాబు వీళ్ళు మారు వీళ్ళు యాటిట్యూడ్ మారు ఇప్పుడు అర్థం కాదు రేపు సూపర్ స్టార్ అయ్యాక నన్ను చూసే గుర్తారు ఓట్లు అవునా ఆకాష్ ఎక్కడ ఆకాశ తను మన స్టాఫ్ కాదమ్మా సాంబు అంకుల్ దగ్గర పని చేస్తుంటాడు వాట్ తను మన దగ్గర వర్క్ చేయడా మీరెందుకు సీఎం కావడం లేదో నాకు ఇప్పుడు అర్థమైంది నన్న మీరు క్రీమ్ ని వదిలేసి స్క్రాప్ ని పక్కన పెట్టుకున్నారు లేకపోతే ఏంటి నాన్న మన కింద పనిచేసే వాళ్ళు ఎప్పుడైనా మనకంటే షాప్ గా ఉండాలి అలాంటి బ్యాచ్ మన కాడ మంది ఉండారమ్మా కౌరవుల మంద కూడా వందే నాన్న మనకు కావాల్సింది గన్స్ తో వెనకాల నిలబడే వాళ్ళు కాదు గట్స్ తో ముందు నిలబడే వాళ్ళు ఆ తర్వాత మీ ఇష్టం అవునయ్యా ఇప్పుడు నా దందా బందా బాగుంది దానికి కారణం నేను కాదు మా ఆకాష్ ఆ ఎప్పుడు వాడు నా హ్యాండ్ కాదు బ్రాండ్ హలో ఏం పా ఆ ఎవరాப்பா నేనప్ప హోమ్ మినిస్టర్ నాగప్ప ఆ సార్ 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 గుడ్ మార్నింగ్ ఎవరున్నా సార్ ని అసెంబ్లీ తీసుకెళ్తున్నాను ఓ అట్నా అయితే నేను ఆనక చేస్తాలే ఆ parlaredu సార్ ఫోన్ లో ఉన్నారు చెప్పండి ఏం లేదప్పా నువ్వు నా గా పని చేస్తావా ఇదేం సార్ పొద్దునే జోక్లు చేస్తున్నారు జోక్ కాదప్పా అప్ప సీరియస్ గానే చెప్తుంటా సార్ నువ్వు నా కాడకొస్తావా అంటున్నా అంటే మా ఇక్కడ నాకు నెలకి రెండు లక్షలు ఇస్తున్నారు డబ్బాలు ఇస్తా ఎప్పుడు జాయిన్ అయ్యారు చెప్పండి సార్ ఇప్పుడు వచ్చిన ఓకే ఆన్ ది వే సార్ బాయ్ సార్ ఏంటి ఏమైంది ఎక్సైటింగ్ ఆఫర్ ఒకటి వచ్చింది అది రోడ్ లో కూడా రాదు ఆటోలో ఆటో నాకు మీకు కాదు

వద్దు వద్దని చెప్తున్నా నెత్తి పైలకొట్టని తీసుకొచ్చి నెత్తి మీద కూర్చోబెట్టుకున్నారు పైగా నేను చూస్తుంటే నన్ను నేను అతను చూసుకున్నట్టు ఉందా అని పోగడతలో అందుకే అడ్డంగా పెట్టాడు చెప్తాను సీఎం గారికి చెప్పి నేను